ఏపీలోని రాజమండ్రిలో కూటమి సభలో ప్రధాని నరేంద్ర మోడీకి జనసేనాని pawan kalyan కాళ్ళు మొక్కడంపై వివాదం నడుస్తోంది. బానిసత్వానికి కూడా హద్దు ఉండాలి అంటూ పవన్ పై సోషల్ మీడియాలో నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఈ సందర్భంగా pawan kalyan తరచుగా చెప్పే సముద్రం ఎవరి ముందు తల వంచదు డైలాగ్ను ట్రోల్ చేస్తున్నారు.
రాజమండ్రిలో టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్తంగా నిర్వహించిన ప్రజాగళం సభలో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. వేదికపైకి వచ్చిన ప్రధానికి బీజేపీ నేతలు స్వాగతం పలికారు. ఆ తర్వాత టీడీపీ నేత నారా లోకేష్ శాలువా కప్పి సన్మానించారు ఆయన్ను. ఆ తర్వాత జనసేన అధినేత pawan kalyan కూడా ప్రధానికి స్వాగతం పలికారు. శాలువా కప్పిన తర్వాత వెంటనే మోడీ కాళ్లకు నమస్కరించారు పవన్. మోడీ ఓ వైపు వద్దని వారిస్తున్నా వినకుండా కాళ్లపై పడ్డారు పవన్. పైకి లేవనెత్తిన మోడీ అలా చేయొద్దంటూ చేతులతో సైగ చేయడం కనిపించింది. మోడీ కాళ్లను పవన్ మొక్కడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ అయింది. తెలుగు రాష్ట్రాలను చీల్చిన వ్యక్తికి, ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వని వ్యక్తికి కాళ్లు మొక్కుతావా, మోడీ అంటే భయమా అని పవన్ ని ట్రోలింగ్ చేస్తున్నారు నెటిజన్స్. తెలుగువాడి గౌరవాన్ని గుజరాతీ ముందు తాకట్టు పెట్టాడని మరికొందరు విమర్శలు చేస్తున్నారు. వైసీపీ శ్రేణులైతే ఓ రేంజ్ లో పవన్ ఆడుకుంటున్నారు. సముద్రం ఒకరి కాళ్ల దగ్గర కూర్చోదని, తల వంచదు, మొరగదు అని చెప్పే pawan kalyan ఇప్పుడు మోడీ కాళ్ల మీద ఎందుకు పడ్డారని ఎద్దేవా చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో పవన్ చేసిన ఈ కామెంట్లను జత చేసి మరీ ట్వీట్ చేస్తున్నారు. అయితే పవన్ చర్యకు మరికొందరు నెటిజన్లు మద్దతు ఇస్తున్నారు. పెద్దవాళ్లను గౌరవించడాన్ని తప్పు పట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అవును, సముద్రం ఎవరికీ తలవంచదు, pawan kalyan కూడా అంతే అంటూ సమాధానం చెబుతున్నారు. వైసీపీ పవన్ అభిమానుల మధ్య ట్వీట్స్ వార్ నడుస్తోంది.